కొట్టము, అయినా సరే మేము తిట్టము. ఇది ఎక్కించాలి.
ఆయన
ఎక్కిందా? నేనేం చెప్పాలనుకున్నా అంటే మిమ్మల్ని చూసిన తర్వాత బాగా వినండి. చాణక్యుడు చెప్తాడు, కోవా దరిద్ర why can't to speak sweetly అంటాడు. అంటే చాలా చోట్ల ప్రాబ్లం ఎక్కడొస్తుందంటే, మనం ఇప్పుడే అనుకున్నాం మేము వారు మేము నీళ్ళలా ఉండాలి, కానీ చాలా చోట్ల ఇలా బీసుకుపోతారు. ఎలా కలుస్తామండి? మీరు నాతో అయినా వారితో మేమైనా ఇంకొకరితో. ఇప్పుడు నన్ను చూడగానే అప్పాజీ పలకరించి అలా వెన్ను తట్టి, నేను సెల్లో వారు ఏదో పంపమన్నారని ఆ పంపే హడావిడిలో ఉంటే ఇంక నేను బయలుదేరుతున్నా నాకు చెప్తున్నారు.
అంతే,
ఇప్పుడు అప్పుడు ఏమవుతుంది చెప్పండి? కనెక్ట్ అవుతాం. అలాంటి పెద్దవాళ్ళతో కనెక్ట్ అయితే కరెక్ట్ అవుతాం, లేకపోతే కరెక్ట్ అవుతాం.
కరెక్ట్ అవుతుంది.
ఆత్మీయత బంధుత్వం నీళ్లు పాలు కలిస్తే ఎట్లుంటాయో విడదీయలేని అనుబంధం, ఆత్మానురాగం, ఆత్మబంధువులు.
అందుకోసం అందుకోసం నేనేం చెప్తా అంటే, మనకి రాముడి గురించి తులసిదాస్ గారు ఏం ఏం చెప్తారు? స్టార్టింగ్ వర్డ్ ప్రేమ ముదిత మనసే కహో రామ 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 శ్రీరామ రామ రామ. రాముడు అటు తిరుగుంటే ఎవరో వచ్చేసారు, రమేష్ గారు, ప్రసాద్ గారు, రాంబాబు గారు, రాధమన్ గారు, అటు ఆయన అటు తిరిగి ఉన్నప్పుడు ఇటువైపు వస్తే రాముడు కొంచెం లేటుగా అలా తిరిగితే అయ్యో ఎప్పుడు వచ్చారు అని రాముడు చాలా గిల్టీ ఫీల్ అవుతాడంట. రాముడు ఎవరబ్బాయి అండి? ఎవరబ్బాయి?
చక్రవర్తి చక్రవర్తి దశరథుడు.
అవునా? వార్డు మెంబర్ని పట్టలేం మనం.
ఆయన అసిస్టెంట్ కూడా కష్టం.
ఇది ఇంకా ఏంటి అదేదో సినిమాలు బ్రహ్మానందం అన్నట్టు, ఏంటి నేను మంత్రిని అనుకున్నారా? కాదు, మంత్రి గారి పిఏని అంటాడు. అలా మంత్రి గారి పిఏకి ఎంత ఉంటే ఇంకా మంత్రికి ఎంత ఉంటుంది అన్నట్టుగా. సో నేను ఇక్కడ చెప్పబోయే విషయం ఏంటంటే, మనం వేదంలో ఏదైతే చెప్పబడిందో ఋగ్వేదంలో అదే మేము మా సంస్థ యొక్క పైన లోగో పైన పెట్టాం. సంగచ్చద్వం సంవదద్వం, కలిసి నడుద్దాం, కలిసి చర్చిద్దాం, అప్పుడే ధర్మం నిలబడుతుంది. ఇతర మతాల్లో గొప్పతనం ఉండి కాదు, అది వ్యాప్తి చెందింది కేవలం వారి పైశాచిక బలం వలన. మరి మనం ఎందుకు నష్టపోతున్నాం అంటే మనకి ఎన్ని బలాలున్నా గలాలు లేకపోవడం వలన, కలవకపోవడం వలన. ఈశ్వరుడు ఈతో మొదలవుతుంది, ఈగో కూడా ఈతోనే మొదలవుతుంది. Where there is ego there is no Ishwara, where there where there is no Ishwara everything నశ్వర.
There is only ego.
స్వామి, బియ్యంలో నీళ్లు పోతాం, కడిగి పారబోతాం, దాన్ని వరపు నీళ్ళు అంటారు.
అది
అదే బియ్యంలో ఇంక నీళ్లు పోసి ఉడకబెట్టి పారబోతాం, దాన్ని గంజి అంటారు. బియ్యానికి ఉన్న లక్షణాలే వరపు నీళ్ళకు ఉంటాయి, బియ్య అన్నానికి ఉన్న లక్షణాలే గంజికుంటాయి. బియ్య మన అన్నం తింటే మన హిందూ ధర్మం అన్నం లాంటిది, అన్నం తింటే కడుపు నిండుద్ది. అది మన గంజి లాంటిది ఖురాన్, ఏది ముస్లిం. తర్వాత బైబిల్ వరపు నీళ్ళ లాంటిది. బైబిల్లో రెండు రకాలు. అది తర్వాత
నేను నేను మీకు అర్థమయ్యేలా చెప్తాను.
మన ధర్మం అన్నం, మనం అన్నాన్ని పెడతాం దన్నం.
రైట్ రైట్.
మన ధర్మానికి ఎవడైనా వ్యతిరేకించి అవమానిస్తే వాడికి పెట్టాలి కన్నం, ఆ తర్వాత వాడి సమాధికి కొట్టాలి సున్నం. భారత్ మాతాకి.
శ్రీ గురుభ్యో నమః.